నిరంతరం యుద్ధం జరుగుతూనే ఉంది. అందులో మనకు జయం రావాలంటే ఇక ప్రసంగం ముగిస్తున్నా. ఏంటంటే మన లోపల రెండు జీవాలు ఉన్నాయి. ఒకటి ఆదాము నుండి వచ్చిన జీవము, రెండవది రక్షణ పొందినప్పుడు దేవుని నుండి వచ్చిన జీవం. ఈ రెండు జీవాలు ఒకదానితోనొకటి ఎప్పుడు పెనుగులాడుతూ ఉన్నాయి. రిబ్కమ్మ కడుపులో రెండు పిండాలు పెనుగులాడినట్లు మనందరిలో లోపల రెండు పిండాలు కుస్తీ పడుతూ ఉన్నాయి. ఇప్పుడు మనము ఏ బ్రతుకు బ్రతికినా, ఏ నడక నడిచినా, ఏ అడుగు వేసినా, ఏ తలంపు ఆలోచించినా, ఏ చర్య, ఏ పని చేసినా ఆదాము నుండి మనకు వచ్చే జీవము ద్వారా మనం చేస్తే అది దేవునికి విరోధంగా ఉంటుంది. ఆదాము నుండి వచ్చింది ఒక లైఫ్, ఒక ఆలోచన విధానం, ఒక మనస్సు, ఒక స్వభావం. దానితో మనం ఏం చేసినా అది దేవునికి విరోధంగా ఉంటుంది. చెప్తున్నా వినండి. Listen to me very carefully and remember for a life time. ఆదాము నుండి వచ్చిన జీవముతో నువ్వు మంచి పనులు చేసినా అది దేవునికి విరోధంగానే ఉంటుంది. That is soulish goodness అని చెప్తారు వాచ్మన్ నీ గారు. నేను చాలాసార్లు చెప్పాను, 100 సార్లు వాచ్మన్ నీ పుస్తకాలు చదవండి. ఎంతమంది చదివారు? నువ్వు ఉన్నావు చాలేవయ్యా, మళ్ళీ అదెందుకు నువ్వే మా బుర్ర తింటున్నావు, మళ్ళీ ఆ బుక్ ఈ బుక్ ఎందుకండి బాబు, బుర్ర పాడైపోతుంది అనుకుంటున్నానండి. తప్పకుండా చదవండి. నేను ఆ పెద్ద పెద్ద గ్రంథాల్లో ఒక చిన్న ముక్క ఏదో చెబుతాను, మొత్తం చెప్పలేను కదా. చదవండి దయచేసి. సోలిష్ గుడ్నెస్, ప్రేమ. కొంతమంది Love is God అని ప్రచారం చేస్తున్నారు. నేను ఈసీఆర్లో ఉన్నప్పుడే ఖండించారు, Love is not God Babu, God is love. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు, ప్రేమ దేవుడు కాదు. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు, కానీ ప్రేమ అనబడిందల్లా దేవుడు కాదు.
దేవుడు ప్రేమయ్య ఉన్నాడని బైబిల్లో ఉంది, కానీ దేవుడు కానటువంటి వేరే ప్రేమలు చాలా ఉన్నవి. మానవ ప్రేమలు, ప్రేమ ముసుగులో కామము, ప్రేమ ముసుగులో స్వార్థము, బోల్డంతా నాటకాలు ఉన్నాయి. ప్రేమ ప్రేమ ప్రేమ. నేను చెప్పా కదా, ఒక అమ్మాయి వెంటబడ్డట్టు ఒకడు కాలేజీలో, నువ్వు లేనిదే నా బ్రతుకు లేదు, నీవు లేకపోతే నేను బ్రతకలేను అని వెంటబడి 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 వదలట్లేదు. వాడేమో స్టూడెంట్ యూనియన్ లీడరు, వాడి మాట కాదంటే చదువుకునే పరిస్థితి లేదు. వాడి వెంట ఎప్పుడూ ఒక కోతి మూక ఉంటారు. ఓసారి ఆమె ఉండి, చాలా thanks అండి, నన్ను ఎవ్వరూ ప్రేమించరేమో, ఎవ్వరు నన్ను Love చేయరేమో అని అనుకున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటారంటే, ఎందుకు చేసుకోను, తప్పకుండా చేసుకుంటాను అన్నాడు. చాలా సంతోషం, నా జీవితానికి ఒక అర్థం అనేది కనపడింది. ఇప్పటిదాకా నేను అనుకున్నానండి, నన్ను ఎవ్వరూ జీవితంలో ప్రేమించరు, ఇష్టపడరు అనుకున్నానండి. అంటే ఎందుకు, నువ్వు చాలా అందంగా ఉంటావు కదా, నేను ఎందుకు ఇష్టపడరు అంటే, అవునండి కానీ నాకు ఎయిడ్స్ ఉందండి, నన్ను ఎవరు చేసుకుంటారు, నాకు ఇంకా లైఫ్లో సుఖమే లేదేమో అనుకున్నాను, కానీ మీరు వచ్చారు, నా అదృష్టం అండి అని అంటే, చెల్లెమ్మా ఏం నువ్వు బాధపడకు, నేనున్నానమ్మా నీకు అంటే, చెలి చెలి అనే దాన్ని కింద లావత్తు పెట్టిండంతే. చెలి పోయి ఏమైంది, చెల్లి అయిపోయి. <laughs> అంత బద్మాషులు ఉంటారు. మరి ఏమైందిరా నీ ప్రేమ? ఎయిడ్స్ రాగానే చెలి పోయి ఏమైంది, చెల్లి. ఎంత త్యాగధనుడు, నేనున్నానమ్మా నీకు, నీకేం పర్వాలేదు. అంత ఒట్టిది. మానవ ప్రేమలు ఏమాత్రము నమ్మదగినవి కావు. అసలు ప్రేమ అనేది లేదా అంటే ఉంది, కానీ ఆ నిష్కామ ప్రేమ, నిష్కామ ప్రేమ ఎక్కడో కానీ ఉండదు. ఇంకో విచిత్రం చెప్పనా, ఎవరైనా అమ్మాయిని నిష్కామ ప్రేమతో ప్రేమిస్తే ఆ అమ్మాయి కూడా అప్రిషియేట్ చేయదు. నువ్వెక్కడ వెదవవురా, కామం లేకుండా ప్రేమించడం ఏంటి, ప్రేమిస్తే కాస్త సుఖపడేది ఉండాలి. కానీ నిన్ను ప్రేమిస్తాను, అన్ని విషయాల్లో నిన్ను ఆదరిస్తాను, నీ కొరకు నేను ఖర్చు అయిపోతాను, కానీ నీ నుండి నేను ఏం ఆశించను అని అంటే, ఓరి తిక్కలోడా, ఈ Love నాకు అక్కర్లేదు అంటారు ఆడోళ్ళు కూడా.
ఈ ప్రేమ, ఈ లోకము నిష్కామ ప్రేమను కూడా అప్రిషియేట్ చేయదు. బద్మాష్ దునియా హై. ఈ లోకం యొక్క ఇన్సైడ్ అవుట్ నాకు తెలుసు. ఆడోళ్ళ సంగతి, మగోళ్ళ సంగతి, అందరి సంగతి తెలుసు. అసలైనటువంటి స్వచ్ఛమైన ప్రేమ మూట, ప్రేమకు వచ్చిన వ్యక్తిత్వ రూపం నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అటువంటి వాడు ఇంకెక్కడ దొరకడు. అందుకే I fell in love with Jesus. యేసయ్యను ప్రేమించండి, మీకు ఏ బాధ ఉండదు, ఆయన మోసం చేయడు, మీకు నష్టం ఉండదు, గాయం ఉండదు, మిమ్మల్ని మళ్ళీ వదిలేసేది ఉండదు. యేసుతో ప్రేమలో పడిన భక్తుడు ధన్యుడు.